అలవాట్లు మళ్ళీ నేను చెప్తున్నాను, అది ఏ అలవాటైనా ఒకరోజు నిన్ను చంపేస్తుంది, గుర్తుపెట్టుకో. వ్యసనమా, వ్యభిచారమా, తాగుడా, డబ్బా, దొంగిలించడమా, ఏదైనా, చీకటి పనుల ఏదైనా అలా కొనసాగు, చచ్చిపోతావు ఒకరోజు. ప్రభుకి ముద్దెడుతున్నాను, ముద్దు ముద్దు పాటలు పాడుతున్నాను, సందా పడుతున్నాను, చక్కగా ఇక్కడ నేను ప్రభురాత్రి భోజనం పెంచుతున్నాను, సంఘంలో యాక్టివ్గా ఉంటున్నాను, నేను ఒకడు వచ్చి తుడుతున్నాను, ఇక్కడ వచ్చి అన్నీ చేస్తున్నాను, కెమెరా పక్కన కూర్చుంటున్నాను, సురేష్కి నేను సహాయం చేస్తున్నాను, జేమ్స్ అని వాటర్ బాటిల్ నేను ఇచ్చాను. ఇవన్నీ లెక్కల్లోకి రావు, గుర్తుపెట్టుకో. ఇవేమీ లెక్కల్లోకి రావు. నువ్వు అలవాటుగా ఏదో చేస్తున్నావు, ఇక్కడ కూర్చున్నంత మాత్రాన నిన్ను దేవుడు వదిలేడు. ప్రభుతో తిరిగినోడినే ప్రభు వదిలేకపోతే చర్చకు వచ్చిన వాళ్ళని అలాగ అలవాట్లుగా బతికితే వదిలేస్తాడు అనుకుంటున్నావు. ఎంత కష్టపడి వస్తున్నారు చర్చికి, ఎంత టైం కేటాయించి వస్తున్నారు చర్చికి, ఎంత సమయాన్ని ఇచ్చి వస్తున్నారు చర్చికి. ఇవన్నీ ఆ రోజు లెక్కల్లోకి రావంటే నువ్వు యథార్థంగా లేకపోతే, నేను మళ్ళీ చెప్తున్నాను, లెక్కల్లోకి రావు. ఇవేనన్నా చెప్పు. ఎండాకాలం వస్తున్నావు, వర్షాకాలం వస్తున్నావు, శీతాకాలం వస్తున్నావు, అన్ని కాలాలకి ఎదురెత్తు వస్తున్నావు చర్చికి, ఇంత కష్టపడి వస్తున్నావు. ఇది ఇంకా నీకు ఇంత వినబడుతున్నా అలా అలవాటుగా నువ్వు చేస్తే నేను చెప్తున్నాను, దేవుని ప్రేమను లోకు కడుతున్నావు, పతనం అయిపోతావు ఏమనుకుంటున్నావు. ఇస్కరియోతు యూదా మోసాన్ని అలవాటు చేసుకున్నాడు. అలవాటు చివరికి ఏం చేసింది చెప్పండి? నాశనం చేసింది.